Welcome to RRR news.
రాష్ట్రంలోని అన్ని గ్రంథాలయాలను ఆధునీకరించి పాఠశాలలకు, విద్యార్థులకు అందుబాటులో ఉంచనున్నామని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతిరెడ్డి రాజారెడ్డి తెలిపారు.
ప్రజెంట్ 24 గ్రంథాలయాలు ఉన్నాయి.
కలెక్టర్ ఆదేశాల మేరకు గ్రంథాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు.
అదేవిధంగా జీడీసీలు
జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో గల గ్రంథాలయాన్ని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతిరెడ్డి రాజారెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. గ్రంథాలయానికి తొలిసారి వచ్చిన జిల్లా చైర్మన్ను గ్రంథ పాలకుడు శాలువా కప్పి సన్మానించారు. అనంతరం గ్రంథాలయాన్ని పరిశీలించారు.
కిషన్ అన్న ఉండే అన్న సన్మానం చేస్తాడు బాగా గట్ల.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలోని అన్ని గ్రంథాలయాలను ఆధునీకరణ కొరకు ప్రభుత్వం నిధులు విడుదల చేసిందని, జిల్లాలో మొత్తం 24 గ్రంథాలయాలు ఉన్నాయని, గ్రంథాలయాలలో మౌలిక
రైట్. రే బాలు.
ప్రజెంట్ కొద్దిగా సిరికొండ మున్సిపల్ లిమిట్స్లో దీని కొరకు ఒక bore, windows repairs, toilet repairs,
వసతులు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. సిరికొండలో నూతన గ్రంథాలయ భవనం కొరకు 600 గజాల స్థలం కేటాయించినట్లు, త్వరలోనే స్థానిక ఎమ్మెల్యే భూపత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారని ఆయన తెలిపారు.
white wash ఇవన్నీ కూడా షార్ట్ పీరియడ్లో ఆల్రెడీ అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది.
ధర్పల్లి గ్రంథాలయానికి 5 లక్షల రూపాయలు నిధులు మంజూరు అయినవని, లైబ్రరీకి వచ్చే పాఠకులకు కనీస వసతులు, బాత్రూమ్, అన్ని గదులలో ఫ్యాన్లు తదితర వసతులు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు.
ఇక్కడ ఉన్న కిషన్ లైబ్రరీని పూర్తిగా దానికి రీపేర్ చేయించాలి. దాని బాధ్యతగా
విద్యార్థుల పోటీ పరీక్షల నిమిత్తం అన్ని రకాల గ్రంథాలను అందుబాటులో ఉంచుతామని ఆయన అన్నారు.
ఇప్పుడు ప్రజెంట్ 24 గ్రంథాలయాలు ఉన్నాయి. అదేవిధంగా
ఈ కార్యక్రమంలో చెలిమెల నర్సయ్య, బొక్కల బాలయ్య, గ్రంథ పాలకుడు మలవత్ కిషన్, బాలు తదితరులు పాల్గొన్నారు.
జీడీసీలు ఉన్నాయి, విలేజ్ లైబ్రరీలు కూడా ఉన్నాయి. వాటి కొన్ని విలేజ్ లైబ్రరీలు కూడా విజిట్ చేయడం జరిగింది, జీడీసీలు కూడా విజిట్ చేయడం జరిగింది.
RRR news రిపోర్టర్ సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
అదే కాకుండా లేని జాగల ఇప్పుడు సిరికొండ లేదు. ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి పర్మిషన్తో మళ్ళీ సిరికొండ ఉన్నా కానీ ఏంటంటే జాగలేదు, ఓన్ బిల్డింగ్ లేదు.
సిరికొండలు ఉంది కదా. Building. Building own.
ఓన్ బిల్డింగ్ లేదు కాబట్టి ఎమ్మెల్యే గారితో కూడా సంప్రదించిన, ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అది కూడా మాకు 600 గజాలు కలెక్టర్ గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి, సిరికొండలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి దాన్ని ఎమ్మెల్యే గారితోనే ఫౌండేషన్ వేయించి షార్ట్ పీరియడ్లో ఎమ్మెల్యే గారికి చెప్పి ఎమ్మెల్యే గారితో ఫౌండేషన్ వేయించడం జరుగుతుంది.
సిరికొండల్లా? ఓకే. ఇంకా ఏమైనా కొత్తగా
కాంప్లీస్కు గ్రంథాలయాలలో బుక్స్ ఉన్నాయి. అదే కాకుండా ఇంకెవరైనా పిల్లలు వచ్చి మాకు ఇది కావాలా అది కావాలా, ఈ ఎగ్జామ్ కొరకు కావాలా, డిఎస్సి కొరకు కానీ కానిస్టేబుల్ ఎగ్జామ్ కొరకే కావాలని అడిగితే ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే అందుబాటులో లేదో అది మాకు అడిగిన 3 రోజులలో కంపల్సరీ బుక్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. చాలా ఉన్నాయి కానీ సిరికొండ ఇప్పుడు ఈ కాన్స్టిట్యూన్సీకి వచ్చే వరకు సిరికొండ ఒకటి, రూరల్ కాన్స్టిట్యూన్సీలో సిరికొండ ఒకటి ప్రపోజల్ చేసినాము.
రూరల్ కాన్స్టిట్యున్సీలో.
కలెక్టర్ గారు కూడా జాగ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఎమ్మెల్యే గారి దృష్టి ఆయన ఆధ్వర్యంలో రేపు ఫౌండేషన్ ఇచ్చినప్పుడు ఆయన కూడా ఆయన చేస్తాం. వరకు చాలా లైబ్రరీలు మోస్ట్లీ అన్నీ విజిట్ చేసిన, నేను దాదాపు అన్నీ విజిట్ చేసిన.
దాదాపుగా.
ప్రతి లైబ్రరీలో కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇదే విధంగా బుక్స్ కానీ ఇంకేదో అడిగినా కానీ వాళ్ళందరికీ కూడా నేను బుక్సే కానీ ఎలక్ట్రిసిటీ కానీ కొన్ని జాగాలు లేకుంటే టాయిలెట్స్ లేవు, కొన్ని జాగాల టాయిలెట్స్ కూడా ఇవ్వడం జరిగింది.
మౌలిక వసతులు.
మౌలిక వసతులు అదేవిధంగా జరుగుతుంది.
అట్లనా?
ప్రతి జాగాల సీసీ కెమెరాలు
ప్రతి గ్రంథాలయంలో, జిల్లాలో మొత్తం 24 గ్రంథాలయాలు ఉన్నాయి.
ఏర్పాటు ప్రతి మ్యాక్సిమం 24 గ్రంథాలు అంటే ఏదైతే రన్నింగ్లో ఉన్నాయో ఆ వాటికి ఇప్పుడు ఇది రన్నింగ్లో ఉంది, దీనికి అవసరం ఉన్నాయి కాబట్టి దీనికి పెట్టిస్తాం.
అదే.
అట్లా వారికి కావాల్సిన సదుపాయాలన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.